మాదిగ అమరవీరుల ఆశయాలను కొనసాగిస్తాం. పందిటి అంబేద్కర్ మాదిగ ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు మార్చి ఒకటిన మాదిగ అమరవీరుల దినోత్సవం వింజమూరు టౌన్లోని స్థానిక బంగ్లా సెంటర్లో ఎంఎస్పీ మండల ఇన్ఛార్జ్ గోచిపతల ఆనంద్ మాదిగ ఆధ్వర్యంలో నిర్వహించగా, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు పందిటి అంబేద్కర్ మాదిగ పాల్గొని ముందుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి ముందుగా పూలమాలలు వేసి అనంతరం మాదిగ అమరవీరుల చిత్రపటానికి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు పందిటి అంబేద్కర్ మాట్లాడుతూ, మంద సుజాత మాదిగ మాట్లాడుతూ ముప్పై ఏళ్ల పోరాట ఫలితంతో మాదిగ అమరులు వారి ప్రాణాలను త్యాగం చేస్తూ నేడు వర్గీకరణ సాధించామని, అసువులు బాసిన మాదిగ అమరవీరుల ఆశయ సాధన కోసం నిరంతరం ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ నేతలు ముందుకు కొనసాగుతారని, ఏబిసిడి వర్గీకరణ భవిష్యత్ తరాల తలరాతలు మారుస్తుందని, ఆయన ఎందరో మహనీయులు త్యాగ ఫలితమే ఈ వర్గీకరణ విజయానికి పునాది అని వారు కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ మండల అధ్యక్షులు మొలబంటి సుధాకర్ మాదిగ, ఎంఎస్పీ ఎంఆర్పీఎస్ నాయకులు గొల్లపల్లి చిన్నపెంచలయ్య మాదిగ, పందిటి రాజేంద్ర మాదిగ, అమ్మనబ్రోలు నాగేష్ మాదిగ, అంకి పెద్దయ్య మాదిగ, చెంచల రాకేష్ మాదిగ, మాతంగి పెంచలయ్య మాదిగ, అంకి వెంకటేష్ మాదిగ, గంగపట్ల మురళి మాదిగ, కొమ్ము పెంచలరావు మాదిగ, మాతంగి నర్సయ్య మాదిగ, దండు చినమస్తాన్ మాదిగ, ఎడ్ల బాబు మాదిగ, ఎం రాజశేఖర్ మాదిగ, ఎం కిషోర్ మాదిగ, ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ అనుబంధ సంఘ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు పందిటి అంబేద్కర్ మాదిగ, ఎంఎస్పి నెల్లూరు జిల్లా అధ్యక్షులు. ఈరోజు ఎస్సీ వర్గీకరణ ఉద్యమంలో ముప్పై సంవత్సరాల ఈ సుదీర్ఘ పోరాటంలో ఎందరో మాదిగ అమరవీరులు వారి ప్రాణత్యాగాల్ని అర్పించి నేడు వర్గీకరణ సాధనలో ముఖ్య భూమిక పోషించినటువంటి మాదిగ అమరవీరులకి మార్చి ఒకటిన మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాలతో ఈరోజు మాదిగ అమరవీరుల దినోత్సవం వింజమూరు మండలంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ అమరవీరుల్ని ఏదైతే స్మరించుకుంటూ భవిష్యత్తులో ఏదైతే లక్ష్య సాధన కోసం వారు అమరులయ్యారో, ఏదైతే సురేంద్ర కావచ్చు, దామోదర్ కావచ్చు, మహేష్ కావచ్చు, తెలబండ్ల రవి కావచ్చు, లేదా మన పెద్దాడ ప్రకాశరావు కావచ్చు, భారతక్క కావచ్చు, వీరందరూ కూడా ఉద్యమంలో, వర్గీకరణ ఉద్యమంలో ఎన్నో పోరాటాలు చేసి ఈ రోజు వారు ఆత్మ బలిదానం చేసుకొని వర్గీకరణ సాధించే క్రమంలో ముఖ్య భూమిక పోషించినటువంటి వారి ఆశయ సాధన కోసం ఎంఆర్పిఎస్ నేతలు ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు ముందుకు వెళ్తున్నారని, ఆ విధంగా పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నేతృత్వంలో రేపు జరగబోయే ఏ పోరాటంలో కూడా మాదిగలందరూ కూడా ఏకం వచ్చి ఏదైతే అన్నగారు తీసుకునే ఏ నిర్ణయం అయినా సరే ఆ నిర్ణయంలో ముందుకు నడిచే విధంగా ముఖ్యంగా ఇన్ని సంవత్సరాల పోరాటంలో ఎస్సీ వర్గీకరణ పోరాటంలో అసువులు బాసిన వారి త్యాగ ఫలితమే ఈ రోజు వర్గీకరణ రెండు తెలుగు రాష్ట్రాల దేశవ్యాప్తంగా అమలు జరగబోతా ఉందని ఈ దేశ నరేంద్ర ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఏదైతే వర్గీకరణ చేస్తానని చెప్పి చెప్పారో ఆ మాట నిలబెట్టుకొని, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా వర్గీకరణ చేసే క్రమంలో ఆల్రెడీ ప్రక్రియ మొదలైందని, ఆ విధంగా ఏ పోరాటం అయితే జరుగుతా ఉందో ఆ పోరాటానికి ఏ పోరాటం అయితే లక్ష్యంతో జరిగిందో ఆ పోరాటంలో వీరమరణం పొందినటువంటి అమరులకి వారు ఎంత చేసినా వారు తక్కువేనని, వారి ఆశయ సాధన కోసం మరింత ముందుకు వెళ్ళేదానికి కూడా మేము ఎంఆర్పిఎస్ కార్యకర్తలు, ఎంఎస్పీ కార్యకర్తలు ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటారని మాన్యశ్రీ పద్మకృష్ణ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నేతృత్వంలో మరింత ముందుకు వెళ్ళేదానికి కూడా వారి ఆశయ సాధనే ముఖ్య లక్ష్యంగా ముందుకు వెళ్తామని చెప్పి కూడా తెలియజేస్తూ, ఏదైతే అమరుల త్యాగాల్ని ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. అమరుల త్యాగం వల్ల ఈరోజు వర్గీకరణ సాధించుకున్నాం. ఆ వర్గీకరణ ఫలాల్ని రేపు మన బిడ్డలకి అందించబోతున్నంటే మనం ప్రతి ఒక్క మాదిగ బిడ్డ కూడా అమరుల్ని స్మరించుకుంటూ ముందుకెళ్ళాలని చెప్పి కూడా తెలియజేస్తూ జై భీమ్, జై మందకృష్ణ మాదిగ.
నా పేరు మందా సుజాత మాదిగ, ఎంఆర్పిఎస్ లో పనిచేస్తున్నాను నేను. ఈరోజు నిజంగా అమరవీరులు చేసిన త్యాగాన్ని మనం మర్చిపోకుండా ప్రతి ఒక్కరు కూడా జ్ఞాపకం చేసుకొని వాళ్ళు చేసిన పోరాటానికి ఇప్పుడు వర్గీకరణ జరిగింది. నిజంగా వాళ్ళ త్యాగాల ఫలితమే మనం ఇక్కడ నిలబడి ఈ రోజు వాళ్ళ గురించి చెప్పుకుంటున్నామంటే అది చాలా గొప్ప విషయం. అలాగే ఇంకా జరగబోయే కార్యక్రమాలలో కూడా అన్నిట్లలో కూడా వాళ్ళ ఆత్మ శాంతించాలని నిజంగా మనస్ఫూర్తిగా మనందరం వారికి నివాళులు అర్పించుకుందామని చెప్పి జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
నా పేరు గోచిపాతల ఆనందరావు మాదిగ, వింజమూరు మండల ఎం ఎంఎస్పి మండల ఇన్ఛార్జిని. ఈరోజు మాదిగల అమరవీరులైనటువంటి చాలా గొప్ప కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా వచ్చినట్టు పందిటి అంబేద్కర్ మాదిగ గారికి ఉద్యమ వందనాలు తెలుపుతున్నాను. అదేవిధంగా పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ప్రతి గ్రామంలో, ప్రతి మండల, జిల్లా, రెండు రాష్ట్రాల్లో మొత్తం కూడా అమరవీరుల దినోత్సవాన్ని జరుపుతున్న మాదిగలందరికీ మందకృష్ణ మాదిగ గారి తరఫున ఉద్యమందనాలు తెలుపుతూ జై మందకృష్ణ మాదిగ.